Thank you అన్న. ఎంతో కష్టపడి ఎంతో దూరం నుంచి మా విలేజ్కి వచ్చేసి మా గురించి విలువైనటువంటి సమాచారాన్ని, విలువైనటువంటి మాటలు చెప్పి మమ్మల్ని చైతన్యపరిచి, ఇదే స్ఫూర్తితో అన్న, నీ యొక్క స్ఫూర్తిని తీసుకొని మేమందరం అంబేద్కర్ గారి యొక్క అడుగుజాడలో నడుస్తామని మేము మా గ్రామం తరపున మేము ప్రమాణం చేయిస్తున్నాం. ఇప్పుడు మనకు సమయం అవుతుంది కాబట్టి.
చిల్లాపురం గ్రామంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ బైరి నరేష్ గారి యొక్క సారథ్యంలో ఈ సమయంలో విగ్రహావిష్కరణ కార్యక్రమం జరుగుతున్నది కనుక చిల్లాపూర్ గ్రామ ప్రజలందరూ విగ్రహావిష్కరణ చేసే సమయంలో గట్టిగా చప్పట్లు కొడుతూ జై భీమ్ నినాదాలతో భారత రాజ్యాంగం వర్ధిల్లాలని గట్టిగా స్లోగన్ చేస్తూ జై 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 భీమ్! జై భీమ్, జై భీమ్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలను! సాధిస్తాం, సాధిస్తాం! సాధిస్తాం, అంబేద్కర్ ఆశయాలను! సాధిస్తాం, సాధిస్తాం! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
హాయ్ మిత్రులారా, ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఏప్రిల్ 14, 2025 రోజు తెల్లవారుజామున మనము బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఒక 1000 మందిమి గ్యాదర్ అయిపోయి బాబాసాహెబ్కు బ్లాక్ సెల్యూట్ అనే కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించుకున్నాము. ఇదే ఏప్రిల్ 14th రోజు మనకి నల్లగొండ జిల్లా దేవరకొండ మండలము మరియు నియోజకవర్గ ప్రాంతంలోని చిల్లాపురం గ్రామానికి చెందిన అంబేద్కర్ సంఘం వారు నన్ను విగ్రహ ఆవిష్కరణకి ముఖ్య అతిథిగా రావాలని ఆహ్వానించారు. నిజానికి ట్యాంక్ బండ్ మీద ఉంటుంది కాబట్టి ఏప్రిల్ 14th నేను ఎవరికీ టైం ఇవ్వను. కానీ వాళ్ళు చెప్పిన ఒక మాట నన్ను చాలా ఆలోచింపజేసింది. అన్న, మా ఊరిలో పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరము ప్రతి ఇంటి నుండి కొంత డబ్బులు సమకూర్చుకొని స్వచ్ఛందంగా పెట్టుకున్నాము. ఏ రాజకీయ పార్టీ నుంచి కూడా ఒక్క రూపాయి కూడా కలెక్ట్ చేయలేదు. ఎవరో ఇచ్చిన దానం ఇచ్చిన విగ్రహం కాదు, ఏదో ఒక పార్టీ నిర్వహిస్తున్న విగ్రహం కాదు. ఇది మాకు మేముగా ఉద్యోగస్తులము మరియు స్థానిక అంబేద్కరిస్టులం పెట్టుకున్న విగ్రహము. దీనికి ఏ రాజకీయ పార్టీని పిలిచినా కూడా ఆ పార్టీ ముద్ర మాకు పడుతుంది. అలా కాకుండా పార్టీలకు అతీతంగా సామాజిక ఉద్యమకారుణ్ణే పిలిచి ఆవిష్కరించాలనుకుంటున్నామని చెప్పడంతో మరి రోజంతా అలసిపోయినా కూడా సుదూరం ప్రయాణం చేసి వెళ్ళాను. చాలా ప్రేమగా వాళ్ళు పుష్పగుచ్చాలతో ఆదరించి ఆహ్వానించారు. మహిళలు, విద్యార్థులు, యువత చాలామంది యాక్టివ్గా పాల్గొన్నారు. మరో విశేషం ఏమంటే పక్కనే రామాలయం ఉంది. ఆ రామాలయం పక్కనే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు ఒక రకంగా అనుమానపడ్డారంట, పక్కనే గుడి ఉంది, ఏదైనా ఇబ్బంది అవుతుందేమో అని. కానీ వాళ్ళకు తెలుసంట, ఊరందరికీ చెప్పారు, బైరి నరేష్ అన్న బాబాసాహెబ్ గురించి మాత్రమే మాట్లాడతాడు, ఎక్కడ ఏది మాట్లాడాలో తెలిసిన వ్యక్తి అని వాళ్ళందరికీ చెప్పారంట. అయితే ఏ రాజకీయ నాయకుడిని పిలవకపోవడంతో వాళ్ళు కాస్త గుర్రుగా ఉన్నారని తెలిసింది. పక్క మండలంలో అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణకి మంత్రులు, ఎమ్మెల్యేలు వస్తున్నారని తెలిసి స్థానిక ఎస్ఐ గారు కూడా బందోబస్తుకు అక్కడికి వెళ్ళిపోయారని తెలిసింది. కొంత అభద్రతా భావానికి గురయ్యారు. కానీ చెప్పాము, మనము బాబాసాహెబ్ గురించి నిక్కచ్చిగా చెప్పుకోవాలి అని. దాంతో సాహసం చేశారు. పక్కనే రామాలయం ఉంది, పూజారి గారు కూడా వచ్చి అక్కడే కూర్చున్నారు. అన్ని మతాల వారు వచ్చి కూర్చున్నారు. వాళ్ళందరూ నేను ఎక్కడైనా అదుపు తప్పుతానేమో, దాన్ని రీల్స్ చేద్దాము, ట్రోల్స్ చేద్దామని, లేదా ఏదైనా అవకాశం ఉంటే అబస్పాలు చేద్దామనే ఆలోచనతో ఒకరిద్దరు ఉన్నారని చెప్పారు. కానీ అందరూ వచ్చి, అన్ని పార్టీల వారు వచ్చి సెల్ఫీలు దిగడము, అలాగే అంబేద్కర్ సంఘం వాళ్ళు చాలా ఆనందపడ్డారు. నేను దాదాపు 1 గంట 40 నిమిషాల పాటు ప్రసంగించడం జరిగింది. ప్రధానంగా బాబాసాహెబు ఎన్ని కష్టాలు పడ్డాడు, ఎలా అధిగమించాడు, అలాగే చదువు విలువ ఏంటి, ఆర్థికంగా ఎదగడం కోసం క్రమశిక్షణ ఎలా అవసరము, అలాగే మూఢనమ్మకాలు ఎందుకు విడిచిపెట్టాలి, దాంతోపాటు చెడు అలవాట్లు ప్రధానంగా మద్యపానం పైన మాట్లాడడం జరిగింది. ఈ క్రమంలో అనేక సార్లు వాళ్ళు చప్పట్లతో కేరింతలు కొట్టారు, విజిల్స్ వేశారు, చాలా ఆలోచింపజేశానని చెప్పారు. ఆ కార్యక్రమం అనంతరం ఊరంతా తప్పకుండా ఈ విగ్రహం పెట్టినందుకు గాను 7 ఉత్సవాలని ఈ విగ్రహం దగ్గర చేస్తామని వాళ్ళు మాట ఇచ్చారు. మరీ ముఖ్యంగా అత్యధికంగా మహిళలు పాల్గొనడం జరిగింది. ఒక అర్థవంతమైన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇటీవల నేను మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జిల్లా కార్యక్రమాలకి 2 రాష్ట్రాలు, కర్ణాటక, మహారాష్ట్ర, ఒరిస్సా, తమిళనాడు, కేరళ వరకు వెళ్ళొచ్చాను. కానీ మన దగ్గర ఎక్కువ బహిరంగ సభలకి, కార్యక్రమాలకి నేను అవకాశం ఇవ్వలేదు. చాలామంది ప్రేమతో పిలిచినప్పటికీ ఇతర పనులు ఉన్నాయని చెప్పి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నిర్మాణంపై దృష్టి పెట్టాను.
కానీ బాబాసాహెబ్ జయంతి రోజు కులాలకి, మతాలకి, రాజకీయ పార్టీలకి అతీతంగా వీళ్ళు నిర్వహిస్తున్నారని తెలిసి తప్పనిసరి పరిస్థితిలో వెళ్ళాను. మరి మన ఇదే యూట్యూబ్ ఛానల్లో మన సోదరులు ఫుల్ వీడియో పెడతారు, తప్పకుండా చూసి ఆనందించండి అని కోరుతూ, ఇక మీదట అన్ని ప్రాంతాల్లో అన్ని రకాల కార్యక్రమాలకి తప్పకుండా వస్తానని, అది చర్చికి పిలిచినా వెళ్తానని, మసీదుకు పిలిచినా వెళ్తానని, గుడిలో జరిగే సమావేశాలకు కూడా వెళ్తానని, ఆయా మతాలను గౌరవిస్తూనే, వాళ్ళ నమ్మకాలను గౌరవిస్తూనే మూఢనమ్మకాలు పోగొట్టడానికి మనం ఒక సంఘ సంస్కరణ ఉద్యమానికి బాటలు వేద్దాం. ఆ క్రమంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని రకాల నమ్మకస్తులను కూడా కలుపుకొని మూఢనమ్మకాలని సమూలంగా నిర్మూలించి భారతదేశం యొక్క గొప్పతనాన్ని మనం పెంచుదాము. మన తెలుగు రెండు రాష్ట్రాల్లో అందరికీ నేను తప్పకుండా అందుబాటులో ఉంటానని కోరుతూ, మరి చిల్లాపురం గ్రామం అంబేద్కరిస్టులు, యువకులు, మహిళలు, పిల్లలు వాళ్ళు చూపిన ప్రేమ, ఆదరణ నిజంగా వెలకట్టలేనిది. యూట్యూబ్లో నిరంతరం చూస్తున్నారని, వాట్సాప్లో వచ్చే వీడియోలు చూస్తున్నారని, మన కార్యక్రమాలను చూస్తున్నారని, అలాగే మనపై దాడి జరిగినప్పుడు తల్లడిల్లినారని చాలా విషయాల్ని చెప్పారు. నిజంగా ప్రజల్లోకి వెళ్తే ఉండే ఆనందమే వేరు. అయితే నేను ఎక్కువగా ఎంఎన్ఎస్ నిర్మాణం, ఎంఎన్ఎస్ కార్యక్రమాలకే టైం ఇవ్వడం వల్ల బయటి కార్యక్రమాలకి ఎక్కువగా వెళ్ళలేదు. మీకు తెలుసో లేదో, గత అంబేద్కర్ జయంతి నుంచి వెళ్ళి వైజాగ్లో 3 రోజుల జాతీయ మహాసభలు 1000 మందితో, మోకిలాలో 5 రోజుల శిక్షణ తరగతులు, కూకట్పల్లిలో 4 రోజుల శిక్షణ తరగతులు, బెంగళూరులో 5 రోజుల శిక్షణ తరగతులు, అలాగే విశాఖపట్నంలో 3 రోజుల శిక్షణ తరగతులు, విజయవాడలో 3 రోజుల శిక్షణ తరగతులు, ఇలా అన్ని జిల్లాలల్లో సభలు, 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 ఉస్మానియా యూనివర్సిటీలో సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలు 1000 మందితో, ఇలా చేస్తూ చేస్తూ మనము సంఘ నిర్మాణం మీద దృష్టి పెట్టాము. ఈ క్రమంలో ఎంతోమందికి అందుబాటులో లేకుండా పోయాము. అది కొంచెం బాధ కలిగించే విషయం. ఇక మీదట మరింతగా రాజ్యాంగం గురించి, బాబాసాహెబు, బుద్ధుడు, పూలే గురించి బీసీలకి మరింత చైతన్యం తీసుకురావడానికి ఈ మధ్య చాలామంది పాటుపడుతున్నారు. వాళ్ళకు కూడా మనం చేదోడు వాదోడుగా ఉంటానని, ఉందామని తెలియజేస్తూ, మరి నాతో ఫోటో దిగినటువంటి వీరందరికీ నేను రుణపడి ఉంటాను. నా మీద ప్రేమను చూపించి ఎంత అర్థవంతంగా నాకు గౌరవం ఇచ్చారో ఆ గౌరవాన్ని కాపాడుకుంటానని సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you, thank you so much మిత్రులారా. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.
హలో, హలో, ఉండండి అన్న కొంచెం. Hello, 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 hello.
పక్కకు కూర్చోవాలి, ఆడ కూర్చో.
అందుకే ప్రజలారా, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ మీ ఊరికి వచ్చాడు. వచ్చాడంటే ఆడ బొమ్మాయి ఉండడు. ఇటు పోయేటప్పుడే ఏమైంది అని అడుగుతాడు, ఏమైంది అని అడుగుతాడు. కాబట్టి ప్రతి సంవత్సరం ఆయన జయంతికి మీ సంఖ్య పెరగాలి, మీరు ఆర్థికంగా పెరగాలి, ఆరోగ్యంగా పెరగాలి, ఐకమత్యంగా పెరగాలి, కులాంతర పెళ్ళిళ్ళు పెరగాలి, ఆస్తిపాస్తులు పెరగాలి, పెద్ద పెద్ద చదువులు, పెద్ద పెద్ద ఉద్యోగాలు అలా అలా ఎదుగుతూ పోవాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుతూ, మరి ఇంతసేపు మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి నిర్వహణ కమిటీకి, నిర్వాహకులకు, అధ్యక్షులకు అందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
చేకూర్చుటకు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి భారత పౌరుడిగా కృషి చేస్తా.